జై వాసవి, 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 జై వాసవి,
జై గాయత్రి మాతాకి జై, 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 వాసవి జై జై వాసవి, జై వాసవి జై జై వాసవి, జై వాసవి జై జై వాసవి.
గాయత్రి మాతాకి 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 గాయత్రి
రండి, అందరు రండి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై గాయత్రి మాతాకి జై, గాయత్రి మాతాకి జై, గాయత్రి మాతాకి.
సారమే అమ్మ రూపముగ వెలిసెను మూకును మూక పంచశతి. వేదసారమే అమ్మ రూపముగ వెలిసెను మూకుని మూక పంచశతి. పినాకి కరుణయే పట్టుకొమ్మగ పలికిన పలుకులే ఆర్యాశతకం. పినాకి కరుణయే పట్టుకొమ్మగ పలికిన పలుకులే ఆర్యాశతకం. వేదసారమే అమ్మ రూపముగ వెలిసెను మూకుని మూక పంచశతి. త్రిపుర సుందరి మంజీరనాదమే మదియ భాగ్యమున నమ్మితినమ్మా. త్రిపుర సుందరి మంజీరనాదమే మదియ భాగ్యమున నమ్మితినమ్మ. నీ పాదములే గతియని తెలిపెను పాదారవిందా శతకమునా. వేదసారమే అమ్మ రూపముగ వెలిసెను మూకుని మూక పంచశతి. పొడి బియ్యం పోయరమ్మా లలితమ్మకే, ఒడి బియ్యం పోయరమ్మా లలితమ్మకే. శ్రీ చక్రవాసిని అయినా, శ్రీ చక్రవాసిని అయినా లలితమ్మకే ఒడి బియ్యం పోయరమ్మా లలితమ్మకే. పచ్చని తల్లివి నీవే, పసిడి ఛాయ నీదేనమ్మా. పచ్చని తల్లివి నీవే, పసిడి ఛాయ నీదేనమ్మా. పసుపు కుంకుమ పెట్టి పచ్చగాజులేసేమమ్మా. పసుపు కుంకుమ పెట్టి పచ్చగాజులేసేమమ్మా. సౌభాగ్యమిచ్చే తల్లికి, సౌభాగ్యమిచ్చే తల్లికి ఒడి నింపరే. ఒడి బియ్యం పోయరమ్మా లలితమ్మకే. ఒడి బియ్యం పోయరమ్మా లలితమ్మకే. శ్రీ చక్రవాసిని అయినా, శ్రీ చక్రవాసిని అయినా లలితమ్మకే ఒడి బియ్యం పోయరమ్మా లలితమ్మకే.
వడి బియ్యం వడి బియ్యం దుర్గాదేవికి వడి బియ్యం, వడి బియ్యం వడి బియ్యం దుర్గాదేవికి వడి బియ్యం. అమ్మ వడిని నింపే భాగ్యం ఈ క్షణము అపురూపం. వడి బియ్యం వడి బియ్యం దుర్గాదేవికి వడి బియ్యం, వడి బియ్యం వడి బియ్యం దుర్గాదేవికి వడి బియ్యం. పోసేవారికి వడి బియ్యం, మరి చూసేవారికి వడి బియ్యం. పోసేవారికి వడి బియ్యం, మరి చూసేవారికి వడి బియ్యం. కన్నులు చాలని దృశ్యమిది, కొలిచిన చాలును ధన్యమిది. కన్నులు చాలని దృశ్యమిది, కొలిచిన చాలును ధన్యమిది. ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం.
ఇంటి లక్ష్మికి మందారమాలలు మా ఇంటి లక్ష్మికి, మమ్మేలే తల్లికి. మందార పూలను తెచ్చి మాలలను అల్లరే మంగళారతులు ఎవ్వరే. మా ఇంటి లక్ష్మికి, మమ్మేలే తల్లికి. మందార పూలను తెచ్చి మాలలను అల్లరే మంగళారతులు ఎవ్వరే. కుందనాల పలుకుల రాణికి సన్నజాజి మాలలు, కరుణించే కామాక్షమ్మకు కనకాంబర మాలలు. కుందనాల పలుకుల రాణికి సన్నజాజి మాలలు, కరుణించే కామాక్షమ్మకి కనకాంబర మాలలు. సిరులిచ్చే వరదాయినికి సిరిమల్లెల మాలలు, తులసీదళ మాలలు. మా ఇంటి లక్ష్మికి, మమ్మేలు తల్లికి. మందార పూలను తెచ్చి మాలలను అల్లరే మంగళారతులు ఇవ్వరే. చల్లనైన సంతోషమ్మకి చామంతుల మాలలు, కలహంస నడకల కాలికి కనకపు పూమాలలు. చల్లనైన సంతోషమ్మకి చామంతుల మాలలు, కలహంసల నడకల కాలికి కనకపు పూమాలలు. వరాలిచ్చే వైష్ణవి మాతకి విరజాజుల మాలలు, సంపెంగి మాలలు. మా ఇంటి లక్ష్మికి, మమ్మేలు తల్లికి. మందార పూలను తెచ్చి మాలలను అల్లరే మంగళారతులు యువరే. కాశీలోన అన్నపూర్ణకి గులాబీల మాలలు, ఒడి బియ్యం పోయరమ్మా గౌరీదేవికే. ఒడి బియ్యం పోయరమ్మా గౌరీదేవికే. పరమ పావని అయినా, పరమ పావని అయినా పార్వతమ్మకే. ఒడి బియ్యం పోయరమ్మా గౌరీదేవికే. పచ్చని తల్లివి నీవే, పసిడి ఛాయ నీదేనమ్మా. పసుపు కుంకుమ పెట్టి పచ్చగాజులేసి అమ్మా. సౌభాగ్యమిచ్చే తల్లికి, సౌభాగ్యమిచ్చే తల్లికి ఓడి నింపరే, ఓడి బియ్యం పోయరమ్మా గౌరీదేవికే, ఓడి బియ్యం పోయరమ్మా.
గాయత్రి మాత కరుణించవమ్మా, గాయత్రి మాత కరుణించవమ్మా, ఇలా కొలువైన ఓ నీలవేణి, ఇలా కొలువైన ఓ నీలవేణి, గాయత్రి మాత కరుణించవమ్మా, ఇలా కొలువైన ఓ నీలవేణి. గాయత్రి మాత జయమీయమ్మ, గాయత్రి మాత జయమీయమ్మ, చిరునవ్వులొలుకుతూ సిరులియవమ్మ, చిరునవ్వులొలుకుతూ సిరులియవమ్మ, వెలసిన ఓ దేవదేవి అమ్మ శరణంటి గాయత్రి మాత, అమ్మ శరణంటి గాయత్రి మాత, గాయత్రి మాత కరుణించవమ్మా, ఇలా కొలువైన ఓ నీలవేణి, ఇలా కొలువైన ఓ నీలవేణి, గాయత్రి మాత కరుణించవమ్మా. నిజ రూపధారిణి నిత్యలంకాధారిణి, నిజ రూపధారిణి నిత్యలంకాధారిణి, కరుణించవా భక్త పోషిణి, రక్షింప శిక్షింప నీవేనులే, రక్షింప శిక్షింప నీవేనులే.
శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురేగరండి, జనులారా రండి నిదురించకండి. శుక్రవారపు సిరిని సేవించరండి, శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సిద్ధి బుద్ధులను సగు భారతీ మూర్తి, ఆ శక్తియుక్తులను సగు పార్వతీ మూర్తి, ఆ సిద్ధి బుద్ధులను సగు భారతీ మూర్తి, శక్తియుక్తులను సగు పార్వతీ మూర్తి, అష్ట సంపదలు సగు శ్రీ సతీ మూర్తి, ముమ్మూర్తులకు మూలమీ దివ్యకీర్తి, కలలేని కన్నులకు కనిపించ.
జై వాసవి. ఈరోజు గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సూరే నాగేశ్వరరావు కమిటీ ఆధ్వర్యంలో గిద్దలూరులోని కాసిరెడ్డి నాయన కుంట దగ్గర గల శ్రీ గాయత్రి మాతకి ఆషాఢమాసం సందర్భంగా ఒడిబియ్యం సారె సమర్పించడం జరిగింది. తర్వాత కుంకుమ పూజలో పాల్గొన్న 140 మంది మహిళలకి పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ఆర్యవైశ్య సంఘం వారు దేవాలయ అధ్యక్షురాలు లక్ష్మీ ప్రసన్న గారిని సన్మానించడం జరిగింది. తర్వాత మండల ఆర్యవైశ్య సంఘం వారు సూర్యనాగేశ్వరరావు దంపతులను ఆలయ కమిటీ వారు గర్రె పుల్లయ్య గారిని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ఆర్యవైశ్య సంఘం వారు మరియు గాయత్రి పరివార్ వారు మరియు గిద్దలూరు పట్టణంలోని ఆర్యవైశ్యులందరూ పాల్గొన్నారు. అనంతరం భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.